అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలంలో ఇంటి పట్టాలు ఇస్తానని చెప్పి దళితుడిని మోసం చేసిన MRPS రాష్ట్ర అధికార ప్రతినిధి దుడ్డు రామకృష్ణ ఇంటి పట్టా వ్యవసాయ భూమి ఇప్పిస్తానని చెప్పి సుమారు 4 లక్షల రూపాయలు డబ్బు తీసుకొని మోసం చేసిన MRPS నాయకుడు దుడ్డు రామకృష్ణ 2021వ సంవత్సరం నుండి ఇంటి స్థలం చూపించకుండా డబ్బు ఇవ్వకుండా తీవ్ర ఇబ్బంది పెడుతున్నాడని దళితుడైన బాధితుడు శ్రీరామ్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వీఆర్ఓ ఎర్రయ్య, MRPS నాయకుడు దుడ్డు రామకృష్ణ ఇద్దరు కలిసి నాకు దొంగ పట్టా ఇచ్చి మోసం చేశారని చెబుతున్నాడు. ఇప్పుడు డబ్బు అడుగుతుంటే నీకు దిక్కున్న చోట చెప్పుకో, నిన్ను చంపుతామని బెదిరిస్తున్న MRPS నాయకుడు దుడ్డు రామకృష్ణ భూమి కోసం బయట వ్యక్తులు దగ్గర వడ్డీకి డబ్బులు తెచ్చి దుడ్డు రామకృష్ణకు ఇచ్చాను. ఇప్పుడు ఆ డబ్బులకు వడ్డీలు కట్టలేక తీవ్ర ఇబ్బంది పడుతున్నాను. డబ్బులు తిరిగి ఇవ్వకపోతే నా కుటుంబంతో నేను ఆత్మహత్య చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. దయచేసి ఇంటి పట్టాల పేరుతో డబ్బు తీసుకొని మోసం చేసిన దుడ్డు రామకృష్ణపై ఉన్నతాధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేసిన బాధితుడు శ్రీ శివరాం.
సార్ నమస్కారం సార్, నా పేరు శివరాం సార్. మాది అన్నమయ్య జిల్లా కేపల్లి మండలం కేపల్లి గ్రామం సుబ్బాలారపల్లి సార్. మాకు దుడ్డు రామకృష్ణ అతను 4 లక్షల రూపాయలు తీసుకొని ల్యాండ్ సైట్ తీస్తానని చెప్పినని సుమారు దాదాపు 4 సంవత్సరాలు అవుతున్నది. కానీ ఆయన అడిగితే ఈరోజు రేపు అంటాను, నాకు ఏ న్యాయం చేయలేదు.
దొడ్డి రామకృష్ణ అనే అతను ఎవరు?
MRPS నాయకుడు తూపల్లి సార్. తూపల్లి అతను తీసుకున్నాడు. అడిగితే నాకు ఈరోజు రేపు ఈరోజు రేపు అంటాను. ఏండ్లు ఫలితం 4 సంవత్సరాల పైన గడువుతున్నది. అయినా నాకు ఇలాంటి పరిస్థితుల్లో నాకు ఏ న్యాయం చేయలేదు. అడిగితే దిక్కున్న చోటికి చెప్పుకోమంటున్నాడు. ఆయన నాకు ఏ విధి తెలియక నాకు పెద్దవారి దగ్గర ఆఫీసుల దగ్గర పోయి కలిసి ఉపదేశించుకోవాలనుకున్నాను. కానీ నాకు ఏ న్యాయం జరగలేదని చెప్పి పెద్దవారు ల్యాండ్కు సైట్ తీస్తానని చెప్పినని చెప్పినాడు సార్.
డబ్బు దేనికి ఇచ్చినావా? సైట్ అంటే ఇంటి స్థలమా?
ఇంటి స్థలము, వ్యవసాయ భూమి, సాగు భూమి కన్నీ తీసుకున్నాడు సార్. నాకు డబ్బు లేదంటే మా
అంటే ఇస్తానన్నా ప్రభుత్వం దగ్గర ఇప్పిస్తానని
ప్రభుత్వం దగ్గర ఇప్పిస్తానని చెప్పినాడు సార్. అతను మళ్ళా నా దగ్గర డబ్బులు లేకంటే వేరే రైతుల దగ్గర డబ్బులు వారి దగ్గర తీసుకొని నాకు కొద్ది రోజులు టైం ఇవ్వమంటే 10 రోజుల తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చి మా సొంత గ్రామానికి వచ్చి తీసుకున్నాడు సార్. ఆయన వచ్చిన వెంటనే ఆయన ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న ఫోర్జరీ నిన్న స్టాంపుల ప్రకారంగా తెచ్చి సంతకాలు పెట్టించుకొని నా దగ్గరకు వెళ్ళినాడు సార్. డబ్బులు ఇచ్చినాక తీసుకొని మళ్ళీ వాళ్ళ భార్య సమక్షంలో కూడా 16,000 తీసుకున్నాడు. అంతకుముందు 30,000 తీసుకున్నాడు.
ఏమన్నా పేపర్లు ఇచ్చినాడా నీకు స్థలం ఇస్తానని చెప్పి?
ఇంటి స్థలానికి అయితే నా దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్న స్టాంపులు సంతకాలు పెట్టించుకున్నాడు సార్. మళ్ళీ ఏం మాకు న్యాయం తగిన న్యాయం చేయలేదు సార్. అడుగుతుంటా అంటే రోజు రోజుకు రోజు రోజుకు నా ఏమి ఇది కాలే.
ఏమది
ఇది ఇంటి పట్టా ఇచ్చినాడు సార్. ఇంటి పట్టా ఇచ్చినాడు. నాకేం తగిన న్యాయం ఇది ఎక్కడ ఉండాలని తెలియజేయలేదు సార్. అడిగితే నాకు తెలియదు, ఎక్కడన్నా నీకు దిక్కున్న చోటు చెప్పు అంటున్నాడు. నాకు ఏం దిక్కు తెలియని పరిస్థితుల్లో పై ఆఫీసులు కోరుకునే దానికి ఇదైతే ఎక్కడన్నా చెప్తే నిన్ను ప్రాణం తీస్తాను, చంపుతాను, నన్ను బెదిరిస్తున్నాడు. నాకు ఆయన డబ్బు ఇవ్వలేని పరిస్థితులు అయితే నాకు నా బిడ్డలు పోయించుకునే దానికో నాకు జీవనాధారం లేక న్యాయం కోరుకుంటాను. నాకు ప్రాణానికి ముప్పు ఉందని చెప్పి నాకు తగిన న్యాయం చేయాలని.
ఇప్పుడు ఏమంటాడే? డబ్బు ఇస్తానంటాడా, స్థలం చూపిస్తానంటాడా?
ఏమి ఇవ్వలేదు సార్. ఏం చూపించను, నీకు ఏం ఇదంటే నేను చంపేస్తాను, నన్ను పై వార్త నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నేనే చంపేస్తాను అంటున్నాడు. నాకు తగిన న్యాయం చేయాలని పై ఆఫీసులతో నేను కోరుకుంటాను. నాకు ప్రాణరక్షణ ఉండాలని యథాస్థితికి మిమ్మల్ని కోరుకుంటాను సార్.